ప్రభుత్వం ఉచితంగా అందజేసే ఈశ్రమ కార్డులను అసంఘటిత రంగ కార్మికులందరూ పొందాలని
Deputy commissioner of labour P Srinivasarao కోరారు. కాకినాడ రూరల్ మండలం అచ్చంపేట జంక్షన్లో గల జయహో రథసారథి కార్యాలయంలో ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ మరియు ఏపీ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు వాసు ఏలేటి ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా జెండా ఆవిష్కరణ చేసి డ్రైవర్స్కు స్వీట్లు అందించారు. ఈ సందర్భంగా deputy commissioner of labour P Srinivas మాట్లాడుతూ కార్మిక హక్కుల కొరకు, చట్టాల కొరకు డ్రైవర్స్లో అవగాహన కల్పించారు. కార్మిక చట్టాలను ప్రతి ఒక్కరూ గౌరవించి పాటించాలని అన్నారు. అనంతరం జయహో రథసారథి అధ్యక్షులు వాసు ఏలేటి మాట్లాడుతూ డ్రైవర్స్ హక్కును కాపాడుకోవడం మన బాధ్యతగా ముందుకు వెళ్లాలని, కార్మికుల హక్కులను కాపాడేందుకు ఎంత దూరమైనా పోరాటం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో assistant labour commissioner Ramesh Shekhar, assistant commissioner of labour Kesavarao, Jai Ho Rathasarathi general secretary Bhupathiraju, కోశాధికారి వెంకటేష్, సూర్యప్రకాష్ రావు, కాకినాడ జిల్లా డ్రైవర్స్ మరియు క్లీనర్స్ తదితరులు పాల్గొన్నారు.
వర్కర్స్ యూనియన్ సభ్యులుగా ఉన్నటువంటి వారు ఎంతమంది సభ్యులు ఉన్నారో మన కార్మికుల దినోత్సవాన్ని జరుపుకోవడానికి కూడా ఇక్కడికి రాలేకపోతున్నారంటే ఎలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం అనేది ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. కార్మికులకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి, కొన్ని హక్కులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికుల చట్టాలను తీసుకురావడం జరిగింది. పోరాడి ఏదైనా సాధించుకోమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ కార్మిక చట్టాలను తయారు చేస్తే ఆ కార్మికుల చట్టాలను కూడా కార్మికులకు ఉన్నటువంటి మనమే సాధించుకోగలిగ సాధించలేకపోతున్నాం. అంటే మనం వర్కర్లుగా పనిచేస్తూ ఉన్నాం, మనం వర్కర్లుగా యూనిటీగా ఉండాలని, మనం పోరాడి సాధించుకోవాలని కొన్ని హక్కుల్ని తయారు చేస్తే ఆ హక్కుల్ని కాపాడుకోవడానికి కూడా మనం ముందుకు రాలేకపోతా ఉన్నాం.
ఇది అరికట్టాలని ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోయారు. వాళ్ళ సొంత ఊరికి పోవాలనే తాపత్రయంలో కొంతమంది నడిచిపోయేవారు, కొంతమంది వ్యాన్ల మీద వెళ్ళిపోయేవారు. ఏది సాధనం దొరికితే ఆ విధంగా వెళ్ళడం మొదలుపెట్టారు. ఇదంతా చూసి సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి దీని అసలు ఎంతమంది ఉన్నారు దేశంలో అసంఘటిత రంగ కార్మికులు ఎంతమంది ఉన్నారు అని చూస్తే ఎక్కడా డేటా లేదు. అది ఏ ఏ రంగాల్లో అసంఘటిత కార్మికులు ఉన్నారు, అటు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర లేదు, ఇటు స్టేట్ గవర్నమెంట్ దగ్గర లేదు. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక డైరెక్షన్ ఇచ్చి మీరు డేటా అంతా సేకరించండి, రకరకాల అసంఘటిత రంగ కార్మికులని ఒక పోర్టల్ చేస్తే, డైరెక్షన్ ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఈ శ్రమ్ అనే పోర్టల్ తయారు చేసి స్టేట్ గవర్నమెంట్స్కి ఇచ్చింది. ఈ స్టేట్ గవర్నమెంట్లో ఉచితంగా ప్రతి అసంఘటిత రంగ కార్మికుడు కూడా విధిగా నమోదు చేయించుకోవాలి.
అంటే నమోదు చేయించుకుంటే చాలామంది మాకేం వస్తుంది అనే ధోరణిలోనే ఉన్నారు. ఇక్కడ మనకేం వస్తుందని కాదు, ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఒక డేటాబేస్. ఏ రంగంలో కార్మికులు దేశంలో ఎక్కడ ఎక్కువగా ఉన్నారు. మన మోటార్ ట్రాన్స్పోర్ట్ ఉంది, మోటార్ ట్రాన్స్పోర్ట్లో లారీలో ఈ కార్మికులు డ్రైవర్ ఎంతమంది ఉన్నారు, క్లీనర్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే అగ్రికల్చర్ లేబర్ వ్యవసాయ కూలీలు ఎంతమంది ఉన్నారు, ఇంట్లో పనిచేసే డొమెస్టిక్ సర్వెంట్స్ ఆ కేటగిరీ వారు ఎంతమంది ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది ఉన్నారు, ఇదంతా కూడా ఒక డేటా స్వీకరిస్తుంది. దేశంలో సుమారు నలభై రెండు కోట్ల మంది ఉంటారని అంచనా. అట్లా చేసుకుంటే ఇప్పటికీ సుమారు ఒక ముప్పై కోట్ల మంది నమోదయ్యారు. అప్పటి నుంచి ఇరవై ఒకటి ఆగస్టు సెప్టెంబర్లో ప్రారంభమైంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు. సో ఇందులో ఒక మనకి రెండు లక్షలుగా ఉచిత బీమా పథకం కూడా ఉంది, అది మొదటి సంవత్సరం కల్పించారు. రెండోది ఏంటంటే ఫస్ట్ డేటాబేసు, రెండేమో ఉచిత రెండు లక్షలకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్సు, డిజేబిలిటీకి అయితే వన్ ల్యాక్ ఉంది ప్రయోజనం అంతే. ఆ తర్వాత ఫ్యూచర్లో ఏ ఏ పాలసీ మ్యాటర్ తయారు చేయాలన్నా కార్మికులకు సంబంధించి ఈ డేటాబేస్ని ప్రామాణికంగా తీసుకుంటుంది స్టేట్ గవర్నమెంట్ కానీ అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ. సపోజ్ లారీ వర్కర్స్ ఉన్నారు, ఏదో స్ట్రైక్ అవుతుంది ఏదో కారణం వలన, కార్మికులకు పని లేదు ఇక్కడ. అప్పుడు గవర్నమెంటు వాళ్ళకి ఏదైనా ఏం చేయాలనుకుంటుంది, డబ్బులు ఇవ్వాలనుకుంటుంది. అప్పుడు అందరూ ఎక్కడ ఉన్నారు, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ అడగండి, లేబర్ ఆఫీసర్లు అడగండి, వాళ్ళ సంఖ్య ఎక్కడ ఉందండి, నేను ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. ఈ డేటా చూస్తుంది, ఈ శ్రమ్ పోర్టల్లో చూస్తుంది. ఓ ఏపీలో ఇంతమంది ఉన్నారు లారీ వర్కర్లు, డ్రైవర్లు, సో వీళ్ళందరికీ ఒక ఐదు వేలు పదివేలు అయ్యండి అని ఒక బట్టలు వస్తే అకౌంట్లో పడతాయి. ఈ విధంగా పాలసీ మ్యాటర్ ఏం చేయాలి, పలానా కేటగిరీ వర్కర్లకి ఏం చేయాలి అనేది పాలసీ విధానంలో కూడా ఈ డేటాబేసు ఉపయోగపడుతుంది. మన దగ్గర సుమారు యేసు గారిని వాసు గారిని అడిగినప్పుడు వెయ్యి మంది ఉన్నారన్నారు. ఇందులో చాలామంది కూడా నమోదు ఉన్నవారు ఉన్నారు, ఇంకా కాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయ్యి ఉంటారు నా అంచనా ప్రకారము, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అవ్వాల. కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంట్ కూడా మన లేబర్ ఆఫీసర్ గారు ఈ ఏరియా లేబర్ ఆఫీసర్ ఆయనే కాబట్టి విధిగా చేయించుకోండి. ఏదో వాసు గారు. సో మీరు చందాలు కట్టేటప్పుడైనా అందరూ ఒకసారి రావకన్నా మీ పనులు మాన్చుకొని అక్కడికి రావాల్సిన అవసరం లేదు. మీరున్న కనీసం ఒక ఇరవై మంది ముప్పై మంది గుమి కొడితే అక్కడికే మన సిఎస్సి సెంటర్ వారి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఒక మనిషి వస్తాడు, ఒక ల్యాప్టాప్ పట్టుకుని ఒక ప్రింటర్ తీసుకుని ఆ రూమ్లో కూర్చుంటాడు, చేసి ఇచ్చేస్తాడు. ఓకేనా? ఈ సభలో నమోదు కాని వాళ్ళు చేయొద్దని ఎవరైనా ఉన్నారా? నమోదు కాని వారు ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళు
అందరూ నమోదు కాలేని వాళ్ళు సార్.
ఎవరు అవలా?